దొడ్డు రకం సాగు చేయాలనుకుంటే హిందుస్థాన్ సీడ్స్ వారి విట్టల్ అనేటువంటి రీసెర్చ్ వెరైటీ మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చింది. రైతు హనుమంత్ రెడ్డి గారు నిజామాబాద్ జిల్లా డొంకేశ్వర్ మండల కేంద్రంలో ఉన్నటువంటి రైతుగా చెప్పుకోవచ్చు.
దొంకే.
నమస్తే హనుమంత్ రెడ్డి గారు, ఎట్లా ఈ యొక్క మన ఈ విట్టల్ సీడ్ అనేటువంటిది హిందుస్థాన్ వాళ్ళది ఎన్ని ఎకరాలు వేసుకురు
నమస్తేనండి. నమస్తే నమస్తే. నేను 8 ఎకరాల్లో వేసానండి.
ఈసారి?
అవును,
ఇది ఎన్ని సంవత్సరాలు అంటే ఎన్ని సీజన్ల సాగు చేసిన అనుభవం ఉంది మీకు?
పోయినసారి వేసాను, 3 ఎకరాలు వేసాను. ఈసారికి 8 ఎకరాలు వేస్తున్నాను.
పోయినసారి వేసినప్పుడు ఎంత దిగుబడి వచ్చింది నీకు?
38 క్వింటాలు వచ్చిందండి వేసంగి. ఇప్పుడు వచ్చేసి 35 క్వింటాలు వస్తుందండి. ఇది గొలక వచ్చేసి బాగా పొడుగా ఉంది. ఒక్కొక్క గొలకకు 300 గింజలు ఉన్నాయండి.
300 గింజలు లెక్క పెట్టిరా?
లెక్క పెట్టానండి.
అన్ని గింజలు వస్తున్నాయా పక్క?
అవును, 310, 5, 290 ఏవరేజ్గా తీసుకుంటే 300 గింజలు వస్తాయండి.
గింజలు ఎట్లా అన్ని గింజలు వచ్చినప్పుడు అన్ని పాలు పోసుకుని ఉంటున్నాయా, అన్ని తాలు గింజలు ఉంటున్నాయా?
అన్ని పాలు పోసుకొని ఉన్నాయండి.
ఓకే,
మంచిగా వెయిట్ కూడా బాగా ఉంది.
ఇట్లా దులితే గింజ రాలుతుందా?
రాలతలేదండి, గింజ గట్టిగానే ఉంది.
గింజ గట్టినే ఉంది. ఓకే, ఎక్కడ అమ్ముతారు మీరు పంటని?
మేము వచ్చే సొసైటీలో ఇక్కడనే మా ఊర్లోనే సొసైటీ వాళ్ళు కొంటారు, గవర్నమెంట్ వాళ్ళు.
ఎట్లా ఉంది? ఎట్లా అంటారు సీడ్ చూసి?
సీడ్ చూసి చాలా బాగుంది అంటున్నారండి.
సీడ్ కూడా బాగుంది, నెంబర్ 1.
నెంబర్ 1 క్వాలిటీ, ఏ గ్రేడ్లోనే పోతుంది.
ఏ గ్రేడ్లో పోతుంది? ఏ గ్రేడ్ అయినా తీసుకుంటారు.
అవును సరే.
ఎన్ని రోజుల పంట అని చెప్పారు మొత్తం?
ఇది 120 రోజుల పంట.
విత్తన మోతాదు ఎంత అయింది పంటకి?
పంటకు వచ్చేసి ఎకరాన 15 కిలోల కాడికి.
ఎకరాకి 15 కిలోల బ్యాగ్.
అవును, బ్యాగ్ వచ్చేసి ఒకటి 10 కిలోల కాడికి 850 రూపాయలకు ఒక బ్యాగ్ ఇచ్చాడండి.
ఎన్ని కిలోల బ్యాగ్ ఉంటుంది ఇది? 850 రూపాయలు ఒక బ్యాగ్ ఇచ్చారు అన్నట్టు. ఎన్ని పిలకలు వస్తున్నాయి?
పిలకలు వచ్చేసి 30 నుంచి 35 దాకా వస్తాయండి.
30 నుంచి 35 పిలకలు.
30, 35 పిలకలు వస్తాయి.
మీరు కూడా ఈ హిందుస్థాన్ సీడ్స్ వారి విట్టల్ 888 అనేటువంటి రీసెర్చ్ వెరైటీ దొడ్డు రకాన్ని సాగు చేయాలనుకుంటే మన వీడియో పైన కానీ సార్ మొబైల్ బస్ కాల్ చేసి విత్తనం ఆర్డర్ చేసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలకు ఎక్కడికైనా సరే పంపించే అవకాశం ఉంది.